ఆల్కహాల్ నుంచి తప్పించుకోవడం ఎలా? మన దేశంలో వేల కుటుంబాలు ఒకే కారణంతో నాశనం అవుతున్నాయి, అదే మద్యం. ఈ వీడియో చూడగానే ఎవరో ఒకరు అనుకుంటారు, ఇది నా కథలాగే ఉంది అని. ఈ వీడియో చివరి దాకా చూడండి. మీరు మద్యం తాగేవారైనా లేదా మీ కుటుంబంలో ఎవరో ఒకరు తాగేవారైనా ఉంటారు. ఈ మాటలు మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. అసలు మనిషికి మద్యం ఎలా మొదలవుతుందంటే, మనం చిన్నపిల్లలా ఉన్నప్పుడు నేను పెద్దయ్యాక మద్యం తాగుతాను అని కలలో కూడా అనుకోరు. మద్యం సాధారణంగా ఎలా మొదలవుతుంది? ఫ్రెండ్స్ ఒత్తిడి వల్ల, మనకుండే టెన్షన్స్, లవ్ ఫెయిల్యూర్స్, ఉద్యోగం సమస్యల వల్ల. ఒక్కసారి తాగితే ఏమవుతుంది అని మనసులో ఒక భావన కలుగుతుంది. ఒక్కసారి ఒక గ్లాస్ తాగి చూద్దాం అని అనుకుంటారు. ఆ తర్వాత అదే అలవాటుగా మారుతుంది. ఆ తర్వాత వ్యసనానికి గురవుతారు. అదే మన జీవితానికి బానిసత్వంలా మారుతుంది. కథలా అనిపిస్తుంది, కానీ కథ కాదు. రామయ్య అనే ఒక సాధారణ మనిషి ఉండేవాడు. పెళ్ళయింది, ఒక చిన్న కుమారుడు, సాధారణ ఉద్యోగం ఉంది. మొదట ఆఫీసుల్లో స్నేహితులతో వీకెండ్ ఎంజాయ్మెంట్ అంటూ తాగడం మొదలుపెట్టాడు. చాలా నెలలు గడిచాయి. జీతం సరిపోవడం లేదు. ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. పిల్లవాడికి భయం వేస్తుంది. భార్య ఏమో కన్నీళ్లతో ఏడుస్తుంది. కానీ రామయ్యకి ఒకే ఒక మాట, ఇది నా స్ట్రెస్ తగ్గించటానికి అని చెప్పేవాడు. ఒకరోజు అతని కొడుకు అడిగాడు, నాన్న నువ్వు మద్యం తాగితే నాకు భయంగా ఉంటుంది అని. కానీ ఆ మాట రామయ్య గుండెల్లో గుచ్చుకుంది. మద్యం మన జీవితాన్ని ఎలా నాశనం చేస్తుందంటే, మద్యం తాగితే ఇవే నష్టాలు. కాలేయం దెబ్బతింటుంది, మెదడు చాలా బలహీనపడుతుంది, నిద్ర చాలా పాడవుతుంది, మనసులో కోపం, డిప్రెషన్, ఆత్మవిశ్వాసం అన్ని నాశనం అవుతాయి. కుటుంబంలో భార్యకు అవమానం, పిల్లలకు భయం, కుటుంబ గౌరవం కూడా నాశనం అవుతుంది. మద్యం మన శత్రువు కాదు, మన నాశనం చేసే మిత్రుడు. నువ్వు మద్యం నుంచి బయటపడడానికి మొదటి నిర్ణయం ఇదే. మద్యం మానడానికి మొదటి అడుగు మనసులోనే మొదలవుతుంది. మీరు ఎప్పుడైనా మనసులో ఇలా అనుకోవాలి, నేను మద్యం లేకుండా కూడా బతకగలను అని. రేపు మానేస్తాను కాదు, ఈ రోజైనా మాని. నిజం చెప్పాలి అంటే మద్యం మానడం చాలా కష్టం. మానాలని నిర్ణయం తీసుకోకపోవడమే కష్టం. మానాలని మన మైండ్లో ఉంటే తప్పకుండా మానేస్తాం, కానీ అది లాగుతూనే ఉంటుంది. మీ మనసులో ఎప్పుడైనా ఇలా అనుకో, నేను ఎందుకు మానాలి, నా జీవితంలో ఏమి కోల్పోతున్నాను, ఎవరి వల్ల తాగుతున్నాను, ఏ టైంలో తాగుతున్నాను అని నీ మనసులో నీ Mindset మార్చుకోవాలి. నువ్వు తాగకుండా ఉండాలంటే వాకింగ్, వ్యాయామం, మ్యూజిక్, ధ్యానం, దేవుడితో మాట్లాడటం. చాలా సమయం తీసుకోండి. కుటుంబంతో మాట్లాడండి. నిజం చెప్పడానికి భయపడొద్దు. అవసరమైతే డాక్టర్ సహాయం కూడా తీసుకోండి. సహాయం తీసుకోవడం బలహీనత కాదు, అది మన ధైర్యం. మళ్ళీ మనం అనుకున్న నిర్ణయాల నుంచి పడిపోకుండా ఉండాలి అంటే పాత మిత్రులను దూరం పెట్టండి. ఖాళీ సమయం ఉండకుండా చూసుకోండి. రోజు ఓ లక్ష్యం పెట్టుకోండి. మీకు అనిపిస్తుంది ఒకసారి తాగితే ఏమవుతుంది అని, అదే ఒక్కసారి మళ్ళీ బానిసత్వానికి తలుపు తెరిచినట్టే అవుతుంది. కొత్త జీవితం స్టార్ట్ చేయి. రామయ్య మద్యం మానాడు. ఇప్పుడు ఆరోగ్యం మెరుగైంది. ఇంట్లో అంతా సంతోషంగా ఉన్నారు. కొడుకు కూడా గర్వం వచ్చింది. భార్య కళ్ళల్లో చాలా నమ్మకం పెరిగింది. అతను ఓ మాట చెప్పాడు, నేను మద్యం మానలేదు, నా జీవితాన్ని మళ్ళీ తిరిగి పొందాను అని. ఈ వీడియో చూస్తున్న నువ్వు నువ్వు తాగేవాడు అయితే ఈ రోజే నిర్ణయం తీసుకో. నీ కుటుంబంలో ఎవరో తాగితే ఈ వీడియోని వాళ్ళకు షేర్ చేయి. గుర్తుపెట్టుకో, నీ జీవితం విలువైనది. నీ కుటుంబం నీ కోసం ఎదురు చూస్తుంది. మద్యం మానడం ఒక పోరాటం కాదు, అది నీ జీవితాన్ని మార్చే ఒక బహుమతి. మద్యం మానేటప్పుడు ఒక నిజం చెప్పాలి, శరీరం తిరుగుబాటు చేస్తుంది, మనసు మోసం చేస్తుంది అని. అప్పుడు ఇలా అనిపిస్తుంది, తలనొప్పి, చెమటలు, కోపం, నిద్ర రాకపోవడం, తాగితే బాగుంటుంది అనే ఆలోచన చాలా పెరుగుతుంది. ఇది బలహీనత కాదు, ఇది శరీర అలవాటుకు అలవాటు పడడం. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ నొప్పి తాత్కాలికం, కానీ మద్యం వల్ల నష్టం చాలా శాశ్వతం. నువ్వు మద్యం మానేటప్పుడు మనసు ఇలా మాట్లాడుతుంది నీతో, ఒక్కసారి తాగితే ఏమవుతుంది, ఇంత స్ట్రెస్లో ఉండడం కంటే తాగడం మంచిది, ఇతరులంతా తాగుతున్నారు కదా, మనం కూడా తాగాలి అనిపిస్తుంది. అప్పుడు నీతో నువ్వే ఎలా చెప్పుకోవాలి, ఇది నా శత్రువు మాట, నా జీవితం కాదు. మనసు శత్రువు అయితే ఆత్మవిశ్వాసమే ఒక ఆయుధం. మద్యం మానడంతో కుటుంబం మనకి దేవుడులా చూస్తుంది. భార్య నిశ్శబ్దంగా బాధపడుతుంది, మాటల కన్నా కన్నీళ్లతో సహాయం చేస్తుంది. పిల్లలు మాటలతో కాదు, చూపులతో బాధను చెప్తారు. ఒక్కసారి నువ్వే ఊహించుకో, నువ్వు తాగకుండా ఇంటికి వస్తే, నీ పిల్లాడు నవ్వుతూ పరిగెత్తుకుంటూ వస్తే, అది ఆనందం మద్యం ఇవ్వగలదా నీకు? అది ఆలోచించుకో. ఎగ్జాంపుల్స్, ఒక డ్రైవర్ మద్యం వల్ల అతని ఉద్యోగమే పోతుంది. ఒక తండ్రి తాగడం వల్ల పిల్లల చదువు పాడైపోతుంది, భార్య విడిపోతుంది. వాళ్ళందరూ ఒకే మాట చెప్పారు, ముందే మానేసి ఉంటే బాగుండేది అని. ఆలస్యమైనా తప్పు కాదు, ఆలస్యం చేసి మానుకోపోవడమే తప్పు. నువ్వు దీని నుంచి దూరంగా ఉండాలి అంటే 20 రోజులు ఒక గోల్ పెట్టుకో. నీకు నువ్వు ఒక సవాల్ విసురు, 21 డేస్ మద్యం తాగకూడదు అని. అది ఎలా? ఒక వారం పాటు తాగాలనిపించినప్పుడు నీ కారణం నీ చదువు, నీ కుటుంబం ఫోటో చూడు. అప్పుడు నీకు చాలా బాధగా ఉంచి నువ్వే దూరంగా ఉంటావు. సెకండ్ వీక్ రోజు వాకింగ్కి వెళ్ళు, నీ శరీరంలో మార్పు చూస్తావు నువ్వు. థర్డ్ వీక్ నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నేను చేయగలను అనే భావన వస్తుంది. 21 రోజులు గెలిస్తే నీ జీవితం మారిపోతుంది. కొన్ని పోరాటాలకు మన బలం సరిపోదు. అప్పుడు దేవుడిని ఆశ్రయించాలి, ధ్యానం చేయాలి, నిశ్శబ్దంగా ప్రార్థించాలి. ఒక చిన్న ప్రార్థన, దేవుడా ఈ అలవాటు నుంచి నన్ను బయటపడేయి, నా కుటుంబాన్ని కాపాడు అని. నమ్మకం ఉంటే తప్పక మార్పు వస్తుంది. మద్యం మానిన తర్వాత నీ జీవితం ఎలా ఉంటుంది? ఉదయం తలనొప్పి ఉండదు, జేబులో డబ్బులు మిగులుతుంది, ముఖంలో వెలుగు వస్తుంది, కుటుంబంలో కూడా చాలా శాంతి ఉంటుంది. నువ్వు అర్థం చేసుకుంటావు, నేను ఎంతకాలం ఏం కోల్పోయానో అని నువ్వే అనుకుంటావు. ఈ వీడియో చూసే నువ్వు మద్యం మానాలనుకుంటే ఈ వీడియో నీతో మాట్లాడిపోతుంది. నీ కుటుంబంలో ఎవరో తాగితే ఈ వీడియో వాళ్ళ కోసం. చివరిగా ఒక మాట, మద్యం మానడం అంటే నీ కుటుంబాన్ని గెలుచుకోవడం. ఈ రోజు మానిన మద్యం రేపటి నీ జీవితాన్ని కాపాడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరో ఒకరి జీవితం మారుతుంది ఖచ్చితంగా. Thank you for watching.